యదా సత్వే ప్రవృద్ధేతు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమవిదాం లోకా సమలాన్ ప్రతిపద్యతే. విజ్ఞానయోగము భగవద్గీత తాత్పర్యము. దేహధారి అయిన జీవుడు సత్వగుణము ఎక్కువైనప్పుడు మరణించినచో జ్ఞానులకు లభించు జన్మమును పొందును. ఆ జన్మము నిర్మలముగా ఉండును. అద్భుతమైనటువంటి విషయం అండి. అందరూ కూడా బాగా దీన్ని విని గ్రహించాలి. అందరూ కూడా ఈ సారాంశాన్ని. కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే దేహధారి అయినటువంటి జీవుడు, అంటే ఈ మానవ శరీరాన్ని పొందినటువంటి జీవుడు ఎవరైతే ఉన్నాడో వాడు సత్వగుణము ఎక్కువైనప్పుడు, అంటే అతనిలో కేవలము సత్వగుణము ఎక్కువగా ఉన్నప్పుడు అతను ఒకవేళ మరణించినాడనుకో, అప్పుడు అతనికి జన్మ ఎటువంటి జన్మ లభిస్తుంది? జ్ఞానులకు లభించే జన్మ లభిస్తుంది. అంటే పుట్టగానే అతను మంచి జ్ఞానిగా పుట్టుతాడు. అలాగే మంచి విద్వాంసుల యొక్క వేద బ్రాహ్మణుల యొక్క గర్భంలో జన్మిస్తాడు. ఎవరు? సత్వగుణము ఎక్కువగా ఉన్నటువంటి వాడు. అటువంటి వాడు మధ్యలో ఏదైనా జరిగి చనిపోయినాడనుకో, మళ్ళీ జన్మ చాలా ఉత్తమ జన్మ లభిస్తుంది. ఆ జన్మలో అతను చాలా నిర్మలంగా ఉంటాడు అని చెప్తున్నాడు. ఆ జన్మము నిర్మలముగా ఉండును. కాబట్టి ప్రతి మానవుడు కూడా సత్వగుణమును సంపాదించాలి. సత్వగుణం వల్ల నష్టమే లేదండి, అంత లాభమే ఉంది. రజోగుణము తమోగుణమును పోగొట్టుకోవాలి, అవి ఉండకూడదు మనిషిలో. ఓం.